Deputy education ఏదో సందర్భంలో వస్తానులే, నేను ఒకసారి వచ్చాను. వచ్చిపోయినాక తెల్లారి ప్రెస్లో చూసి నువ్వు వచ్చిపోయినావు కానీ అట్లనా అన్నాను. నేను వేరే 35 ఏళ్ళు టీచర్ను, టీచర్ లీడర్ని కాబట్టి మరొక పొలిటికల్. JAGTIAL జిల్లా కేంద్రంలో నేడు నేను శాసన మండలి సభ్యునిగా నా నియోజకవర్గం వరంగల్లు, ఖమ్మం, నల్గొండ టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఇక్కడికి వచ్చి పత్రికా సమావేశం పెట్టాను అంటే దానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. నిజామాబాదు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు టి జీవన్ రెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల ఓటర్లనందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, గెలిపించాలని చెప్పి కోరుతున్నాను. జీవన్ రెడ్డి గారు గెలవాలి, ఎందుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి అనే అంశాన్ని మేము ముందుంచాలనుకున్నప్పుడు మనమందరం కూడా స్వాతంత్రం భారతదేశానికి వచ్చి 75 సంవత్సరాలు దాటింది. ఈ 75 సంవత్సరాల కాలంలో స్వాతంత్ర ఫలాలు కొంతమేరకు మనం అందుకున్నాం, స్వేచ్ఛగా జీవిస్తున్నాం. కానీ ఈ 75 సంవత్సరాలలో 65 సంవత్సరాలు ఒక భాగంగా ఉంటే 2014 నుంచి 2024 వరకు ఈ 10 సంవత్సరాలు భారతదేశానికి ఒక గడ్డు దినాలుగా, దుర్దినాలుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ కానీ, దాని నాయకుడిగా ఉన్న మోదీ కానీ, అతను మళ్ళీ గనక అధికారంలోకి వస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యం కానీ, రాజ్యాంగం కానీ, సామాజిక న్యాయం కానీ ఏవి మిగిలే పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తలేవు. వారి దృష్టిలో భారతీయులు 140 కోట్ల మంది కాదు, ఏదో కొద్ది మంది మాత్రమే వారి దృష్టిలో మనుషులుగా కనిపిస్తున్నారు. అందుకొరకే ఫిర్కాబార్ మరొకసారి బీజేపీ సర్కారు కాదు, మరొక మారు ఈ దేశంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పడాలి. అందుకుగానే టి జీవన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి నేను కోరుకుంటున్న ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే సందర్భంలో కొందరికి ఓటర్లకు అనిపిస్తుంది, మీరు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఎందుకు ప్రెస్ మీట్లో మా కోటేయమని చెప్తున్నారనేది. నేను 2019 మార్చిలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలుపొంది శాసన మండలికి వచ్చాను. అప్పటికే సుదీర్ఘ రాజకీయ అనుభవం వీరికి జీవన్ రెడ్డి గారికి 6 పర్యాయాలు శాసన సభ్యులుగా, మంత్రిగా పనిచేసిన అనుభవంతోనే వారు ఉత్తర telangana నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికై అదే మార్చి 2019లో శాసన మండలికి వచ్చారు. వారు రాజకీయంగానే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కాబట్టి ప్రతిపక్ష సభ్యునిగా మండలిలో కూర్చున్నారు. నేను ఇండిపెండెంట్గా గెలిచి నేను ప్రజాపక్షంగా పాలకపక్షానికి వ్యతిరేకంగా అదే సీట్ల పక్క పక్కన మేము 5 సంవత్సరాల నుంచి కలిసి పనిచేస్తున్నాం. ఈ సందర్భంగా నేను జీవన్ రెడ్డి గారిలో చూసింది ఏంటంటే, రాజకీయంగా చూసినప్పుడు నేను మొదటి పర్యాయం శాసన మండలిలో అడుగుపెట్టాను. రాజకీయాలు మొదటిసారి చూస్తున్న వ్యక్తిని. వారు 6 పర్యాయాలు శాసనసభకి ఎన్నికై మంత్రిగా పనిచేసినా కూడా ఎటువంటి భేషజం లేకుండా, ఎటువంటి గర్వం లేకుండా అందరిని సమానంగా చూడటం కానీ, చాలా ఆప్యాయతతో ఉండటం కానీ, చాలా సాదాసీదాగా ఉండటం కానీ గమనిస్తే నిజమైన పొలిటికల్ లీడర్గా నాకు కనిపించింది. మేము అనేక సందర్భాల్లో అనేక అంశాలు పంచుకునే వాళ్ళం. వారు మాట్లాడే సందర్భాలు ఎక్కడ కూడా నేను సీనియర్ లీడర్ను కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం తెలుసు అనేది ఎప్పుడు అభావం ఉండేది కాదు. ప్రతి సందర్భంలో కూడా అందరికీ చాలా విషయాలు తెలుస్తాయి, నేను కొన్ని నేర్చుకోవాలి, నాకు తెలిసినవి చెప్పాలనే రకంగానే ఉండే వ్యక్తి. అటువంటి ఔదార్యం కలిగిన, అటువంటి అనుభవం కలిగిన వ్యక్తిగా వారు ఉన్నారు. వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్లో తన రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్న క్రమంలో అటువంటి వారు గెలవాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు కోరుకొని ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాను. ఈ దేశంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ బీజేపీ ఆధ్వర్యంలో సర్కార్ రావద్దు, మోదీ లాంటి నిరంకుశుడు అందామా, ప్రజల గురించి తెలియని వాళ్ళు అందామా, భారతదేశానికి ఎటువంటి పాలన కావాలనో తెలియని వారు అందామా, అటువంటి వారు కాదు. తప్పనిసరిగా ప్రభుత్వంలో మార్పు రావాలి, అది కాంగ్రెస్ ఆధ్వర్యంలో రావాలనేది కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని అంశాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. భారతదేశంలో ప్రథమ పౌరులు లేదా పౌరురాలని మనం భారత రాష్ట్రపతిని అంటాం. గిరిజన మహిళను మేము రాష్ట్రపతిగా చేశామని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. కానీ మనకు రాజ్యాంగం ప్రకారము పార్లమెంట్ ఉభయ సభలు, అది లోక్సభ రాజ్యసభను కలిపి మాట్లాడే హక్కు రాష్ట్రపతి మాత్రమే ఉంటుంది. అటువంటి పార్లమెంటుకు కొత్త భవనం నిర్మాణం చేసి దాని ప్రారంభోత్సవం చేస్తుంటే హక్కున రాష్ట్రపతిని పిలవకుండా ప్రధానమంత్రి చేయటం అంటే అంతకంటే రాజ్యాంగానికి వ్యతిరేకమైన పని ఉండదు, అంతకంటే అగౌరవపరిచే పని ఉండదు. ఏదో మహిళను, గిరిజన మహిళను పెట్టడం కాదు, నిజమైన గౌరవం ఇవ్వాలి, ఆ పోస్టుకున్న గౌరవాన్ని కాపాడాలి. అప్పుడు మాత్రమే నిజమైన పాలకులుగా ఉంటారు తప్ప మరొకటి కాదు. రెండో అంశం కూడా చూశాను. ఓ పెద్ద ఆయనకు భారతరత్న బిరుదు ఇచ్చారు, ఇంటికి పోయి భారతరత్న బిరుదుని ప్రదానం చేశారు. అది కూడా నేను సోషల్ మీడియాలో చూస్తే ప్రధానమంత్రి ఉచితాసనంలో బ్రహ్మాండంగా కూర్చుంటాడు, రాష్ట్రపతి నిలబడి వారికి ప్రదానం చేయాలి. అక్కడెక్కడ ఆమెకు పెద్ద ప్రాధాన్యత ఉన్నట్టు నాకు కనిపించలేదు. అంటే అనేక సందర్భాల్లో మేము దళితులకు, గిరిజనులకు, ఓబీసీలకు గౌరవిస్తున్నాం, పదవులు ఇస్తున్నాం, మహిళలకు ఇంకా గౌరవిస్తున్నాం చెప్తున్నారు. కానీ అసలైన గౌరవం ఇచ్చిన పద్ధతి అక్కడ కనిపించలేదు. రెండవది, భారత రాజ్యాంగంలోనే గవర్నర్ అంటే ఎలా ఉండాలో మనకు చాలామందికి చాలా విషయాలు తెలుసు. గవర్నర్ వ్యవస్థను పూర్తిగా రాజకీయ పార్టీ ప్రతినిధులుగా మార్చిన చరిత్ర బీజేపీకే కనిపిస్తుంది. నిన్నగాక మొన్నటి వరకు గవర్నర్గా పనిచేసిన తమిళసై రాజన్ మళ్ళీ పోయి పార్లమెంటుకు పోటీ చేస్తుంది. మళ్ళీ వారు వచ్చి హైదరాబాద్లో మా బీజేపీ అభ్యర్థికి ఓటేయమని అడగటం అంటే అంతకంటే శోచనీయం ఇంకోటి కాదు. ఎప్పుడైనా గవర్నర్గా నియమించిన వాళ్ళు ఆ తదుపరి న్యూట్రల్గా ఉండాలి, పెద్ద మనిషిగా ఉండాలి, ఏ రాజకీయ పార్టీ ప్రచారం చేయకుండా ఉంటే గవర్నర్ యొక్క పోస్టుకు గౌరవించిన వాళ్ళు అవుతారు. అంత చీపుగా, అంత తక్కువ స్థాయికి వచ్చి మళ్ళీ ప్రచారం చేయమంటే అది ఆ బీజేపీ పార్టీకి, మోదీ నాయకత్వానికే చెల్లు తప్ప ఎవరికి చెల్లదు. కాబట్టి ఇటువంటి సరి అయినవి కావని చెప్తున్నా. అందుకనే బీజేపీని ఓడించాలి, కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పారు. సరే, ఇంతసేపు వాళ్ళు బాగా చేయలేదని చెప్పారు. ఈ దేశంలో ఆహార సమస్య తీరిందంటే, మనం అందరం కూడా కాస్త 4 మెతుకులు 3 పూటలు తింటున్నామంటే కాంగ్రెస్ హయాంలో కట్టిన భారీ ప్రాజెక్టుల వల్లనే అది సాధ్యమైంది. పంజాబ్లో కట్టిన బాక్రానంగల్ ప్రాజెక్టు లేకపోతే హర్యానా, పంజాబ్లో ఆ ధాన్యాలు పండేది కాదు. మనం ఇప్పుడు telangana లో శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, ఎల్లంపల్లి కానీ, శ్రీరామ్ సాగర్ కానీ ఈ ప్రాజెక్టులను లేకపోతే నీళ్లు లేవు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ కాలంలో కట్టే. ఇది నీటిపారుదల రంగానికి. స్థాపించిన ఉక్కు కర్మాగారాలన్నీ కూడా కాంగ్రెస్ కాలంలోనే. ఈరోజు చంద్రమండలానికి, చంద్రుని మీదకి మనం రెండో వైపు చేరుకున్నామంటే ఇస్రో ద్వారా అది గత 60 సంవత్సరాలుగా జరిగిన అంతరిక్ష విజ్ఞాన కృషి తప్ప ఒక్కనాడేదో జరిగింది కాదు. రెండవది, విజ్ఞాన రంగంలో, విద్యారంగంలో కూడా ఐఐటీలు స్థాపించి నిష్ణాతులను విద్యావంతులు చేసి తద్వారా గొప్ప శాస్త్రవేత్తలు కానీ విద్యావేత్తలు తయారు కావటం వల్లనే ఈ దేశం ఈ మేరకు ముందుకు నడుస్తూ ఉంది. ఒక్క ఐఐటి పెట్టిరని చెప్పండి ఈ మధ్యకాలంలో, ఒక్క భారీ ప్రాజెక్టు కట్టిరా ఈ 10 ఏళ్లల్లో? సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడటం తప్ప వికాసం ఎక్కడుంది?
కాబట్టి ఈనాడు వైద్య రంగం కానీ, విద్యారంగం కానీ, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, భారీ పరిశ్రమలు కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఫార్మా రంగం కానీ, ఈ అభివృద్ధి ఏది చూసుకున్నా కాంగ్రెస్ కాలంలో జరిగింది తప్ప ఈ కాలంలో వీళ్ళు చేసింది లేదు. వీళ్ళు చేసింది ఏమన్నా ఉంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ కాదు, ఇక్కడ సబ్కా సాత్ అందరికాడ ఉన్నట్టు అందరూ ఓట్లు ఏమని అడుగుతారు, కానీ వికాస్ మాత్రం వాళ్ళ దోస్తులైన ఆదాని, అంబానీ ఇంకా నలుగురు కలుపుకొని ఆ గుజరాతీల అభివృద్ధి తప్ప ఇంకోటి లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. వందల ఓడరేవుల్ని కారు చౌకగా ఆదానికి అమ్మేసిన చరిత్ర ఉంది. విమానాశ్రయాలను అమ్మేస్తున్న చరిత్ర ఉంది. విశాఖ ఉక్కును కూడా అమ్మాలని చూస్తున్నారు. ఈరోజు మనం ఈ మేరకు విద్యుత్తు ఉంది Telangana లో బతుకుతున్నామంటే సింగరేణి గనులు కనుక లేకపోతే, సింగరేణి బొగ్గు లేకపోతే, మనం థర్మల్ విద్యుత్ ఉత్పత్తి చేయలేకపోతే కరెంటు మనకు అందే అవకాశమే లేదు. ఆ సింగరేణి గనులు కూడా అవకాశం ఉంటే ప్రైవేట్ పరం చేయాలనే దుష్ట తలంపుతో కేంద్ర ప్రభుత్వం ఉన్న తీరు చూస్తున్నాం మనం. అంటే ప్రభుత్వ రంగాన్ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేయాలని చూస్తున్న తీరు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. అందుకొరకు వారిని ఓడించాలి. ప్రజల కొరకు పనిచేస్తున్న కాంగ్రెస్ను, కాంగ్రెస్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేది నేను మీ వైపు నుంచి ప్రజలందరినీ కోరుతున్నాను. అసలు మనం గమనిస్తే ఈ మధ్యన మీరందరూ పేపర్లు చదివి ఉంటారు. కాంగ్రెస్ కాలంలో 1960 నుంచి 80 మధ్యలో దేశంలో అత్యంత ధనవంతులుగా ఉన్న 1% వాళ్ళ ఆదాయంగా సంపద తగ్గింది. పేదల సంపద కాస్త పెరిగింది. కార్పొరేట్ల ఆదాయం కాస్త తగ్గింది, పేదల ఆదాయం కాస్త పెరిగింది. కానీ ఇప్పుడు పరిశీలిస్తే మళ్ళీ ఈరోజు దేశంలో 1% ఉన్న కార్పొరేట్ల సంపద 40% సంపద, వస్తు సంపద మొత్తంలో. మిగతా 9%, మొత్తం 10% తీసుకుంటే 60% పైగా సంపద వాళ్ళ చేతిలో ఉంది. ఆదాయపరంగా చూస్తే 1% వాళ్ళకేమో 23% ఆదాయం వస్తుంటే దేశంలో 50%గా ఉన్న దిగువ వర్గాలకేమో 8% వస్తున్నాయి. అంటే 100కి 8 రూపాయలకి గిడుతున్నాయి. ఏంటి అంటే ఆదాయ వ్యత్యాసాలు మొత్తం సంపద మొత్తం కేంద్రీకృతం అవుతుంది, కొద్దిమంది చేతుల్లోకి పోతుంది, ఆదాయం అంతా కూడా కొద్దిమంది చేతుల్లోకి పోతుంది. ఇది సరైనది కాదు. సామాజిక న్యాయం, అభివృద్ధి ఎలా జరిగింది, ఇంకెవరికి అందాలనేది కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న తీరు కూడా మనం గమనిస్తే, అవసరమైతే కులగణన కూడా చేసేసి ఎక్కడెక్కడ ఏ అభివృద్ధి జరగాలనే ప్రయత్నం చేస్తుంటే మాకు అవన్నీ అవసరం లేదు, మేము ఏమైనా మతోన్మాద రూపంలో ముస్లిం మతాన్ని అడ్డం పెట్టి ఓట్లు వేయించుకుంటాం అనుకుంటున్నారు. ఇది సాధ్యమయ్యేది కాదు, ఇది సరి అయింది కాదు. అందుకొరకు బీజేపీని ఓడించాలి, మోదీని ఓడించాలి, కాంగ్రెస్ని గెలిపించాలి, జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి. ఇది అంశాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
ఇవే కాకుండా తీసుకున్నట్లయితే నిజామాబాద్ ఎంపీ, మీరు ప్రస్తుత ఎంపీ ఉండోగా ఆయన మాట్లాడతాడు. జీవన్ రెడ్డి గారి గురించి నేను చాలా అంశాలు పరిశీలించి 5 ఏళ్ల కాలంలో ఎంత అంటే చిన్న అంశం కూడా గుర్తుంచుకొని మాట్లాడతాడు. వయసు 74 సంవత్సరాలు ఉన్నా కూడా ఎంత చిన్న అంశం అంటే ఇది ఎందుకు మాట్లాడుతుండా అని నాకు అనుమానం వచ్చేది, ఏది కోతుల గురించి. కానీ నేను ఒకసారి KONDAGATTU కు వచ్చిపోయినాక నాకు అర్థమైంది కోతులు ఎంత పెద్ద సమస్యకి ఇక్కడ ఉందనేది. నేను KONDAGATTU కి ఈ మధ్యన వచ్చిపోయాను ఒకసారి, ఏది JAGTIAL కు వచ్చినప్పుడే KONDAGATTU కూడా చూసిపోయాను. అంటే అంత అంత చిన్న సమస్య కాదు, పెద్ద సమస్య గుర్తించి పదే పదే దీన్ని ఎట్లా నివారిస్తారో మీరు చెప్పండి, మీరు సరైన పద్ధతిలో చేస్తారు అంటే అదొకటే ఉదాహరణ. అటువంటి చాలా రైతుల విషయం కానీ, కార్మికుల విషయం కానీ, గల్ఫ్ కార్మికుల విషయం కానీ, ఇప్పుడు గల్ఫ్ వాళ్లకు, గల్ఫ్కు వలసపోయి బతికే వాళ్ళందరికీ ఒక కార్పొరేషన్ పెట్టాలని ప్రధాన డిమాండ్ చేసేది జీవన్ రెడ్డి గారు. కానీ ఎప్పుడన్నా ఇప్పుడు ఎంపీగా గెలిచిన అరవింద్ ఏనాడన్నా మాట్లాడిండా? పసుపు బోర్డు తెస్తానే పచ్చగయ్యింది కదా, పసుపు లేదు ఏది లేదు కదా. కాకుండా ఏం మాట్లాడుతుండే ఇప్పుడు జీవన్ రెడ్డి గారు? ఏమైనా గల్ఫ్ కార్మికులకు, రోహింగ్యాలకు మాత్రమే ఆయన ప్రతినిధి, స్వచ్ఛమైన హిందువులందరూ నాకు ఓటేయండి అన్నాడు. నాకు చాలా సంతోషం అనిపించింది అప్పుడు. ఎందుకంటే భారతదేశ మనుధర్మం ప్రకారం స్వచ్ఛమైన హిందువులు ఎవరో చాలామంది తెలియదు. నాకు నేను చదువుకున్న కొంత అంటే ఆ పరిజ్ఞానంలోకి వెళ్ళాను, తెలిసిన వాళ్ళు కూడా. ఉద్యోగులు స్వచ్ఛమైన హిందువులు గారు, ఉపాధ్యాయులు స్వచ్ఛమైన హిందువులు గారు, మహిళలు ఎవరు స్వచ్ఛమైన హిందువులు గారు, కార్మికులు ఎవరు స్వచ్ఛమైన హిందువులు గారు, వ్యవసాయ కార్మికులు ఎవరు స్వచ్ఛమైన హిందువులు గారు, రైతులు ఎవరు స్వచ్ఛమైన హిందువులు గారు. వీళ్ళందరూ అయిపోయినాక మిగిలేది ఎవరు చెప్పండి. 3 సార్లు జంజం వేసుకొని 3 సార్లు మంత్రం చదివి తప్ప స్వచ్ఛమైన హిందూ కాదని చెప్తుంది ఏది మను చరిత్ర, మను ధర్మం. మరి ఎవడు మిగులుతాడు? చాలా సంతోషం. అంటే నీకు ఆ 10 ఓట్లు వస్తే చాలు, మిగతా ఆయన జీవన్ రెడ్డి గారికి వేసేయండి, ఒప్పేసుకుండు అనమాట. కాబట్టి ఈ రకంగా మనం పరిశీలించినప్పుడు ఈ దేశం ప్రజాస్వామ్యం నిలబడాలంటే, రాజ్యాంగం నిలబడాలంటే, ఆ రాజ్యాంగం ప్రకారం అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగి అందరికీ సమాన అవకాశాలు వచ్చి సంపద పంపిణీ జరిగి సజీవంగా ఉండాలి అంటే ఈసారి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో రావాలి. అందుకు అనుగుణంగా telangana రాష్ట్రంలో నేను కోరుకునేదైతే అన్ని సీట్లు కాంగ్రెస్ గెలవటం మంచిదని కోరుకుంటున్నాను. ఇంకా కాంగ్రెస్ పెద్దలే మాకు 12, 14 అంటారు, కానీ నేను 17కు 17 వచ్చినా సంతోషం అనేది ఉంది, అటు రావాలని కూడా కోరుకుంటున్నా. అందుకు అనుగుణంగా telangana ఓటర్లందరూ కూడా ఆలోచించాలని, పరిశీలించాలని. ఇంకా 5-6 రోజుల సమయం మాత్రమే ఉంది.
తిరిగి చెప్పగలిగిన వాళ్ళంతా కార్యకర్త తిరిగి చెప్పండి, అందరికి ఓటేయమని చెప్పండి, కలవండి. ఓటర్లందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎండలు మండిపోతున్నాయి, మండిపోతున్నాయి, ఓటేమేద్దామని అనుకోకండి. ఇది కీలకమైన సమయం. ఈ దేశంలో ప్రజాస్వామ్యం, ఎన్నికలు ఇలాగే సజీవంగా ఉండాలి అంటే ఈ ఎన్నికలు కీలకం. మోడీని బీజేపీని ఓడించాలి, కాంగ్రెస్ను జీవన్ రెడ్డి లాంటి వాళ్ళను జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి. అందుకొరకు ఎండైనా వానైనా కదలండి, పోలింగ్ బూత్లోకి రండి, జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుపై ఓటేయండి, అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మీ ద్వారా నిజామాబాద్ ఎంపీ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు Jagtial, కోరుట్ల, ఆర్మూరు, తర్వాత నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, వీటన్నిటినీ బాల్కొండ, ఈ నియోజకవర్గాల ఓటర్లందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ వేయాలని, గెలిపించాలని కోరుతూ ముగిస్తూ.